చేశారంటే ఇప్పుడు సాంప్రదాయ పద్ధతులను ఎవరు చేస్తారంటే ఏదో గుడ్డి నమ్మకాల మీద చేసుకుంటూ వెళ్తారు. కానీ మనకు భూమి లోపల ఏముంది, అంతర్గత భాగాలు, శిలల మధ్యలో, రాళ్ళ మధ్యలో జాయింట్స్, ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా కంట్రోల్ స్ట్రక్చర్స్ ఉన్నాయా అనే విషయాన్ని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు దీని మీద స్టడీ చేయలేదు కాబట్టి. ఇప్పుడు మేము జియాలజీ చదివి ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది నాకు జియాలజీ మీద, రెండు వేల నాలుగో సంవత్సరం నుండి. ఎక్స్ప్లోరేషన్, గ్రౌండ్ వాటర్ ఎక్స్ప్లోరేషన్లో పదిహేను సంవత్సరాలుగా ఉంది. నా సక్సెస్ రేట్ వచ్చేసి eighty five percentage in granite area, Nalgonda జిల్లా. నేను ఉమ్మడి ఏపీ అన్ని మండలాలలో వర్క్ చేయడం జరిగింది. అయితే ఈ రంగారెడ్డి ఇప్పుడు ఏదైతే మన సైట్ చెప్తున్నానో అక్కడ మళ్ళీ నిన్న సార్ అదే రెండు ఇంచులు వాటర్ పడ్డది. మళ్ళీ కొంతకాలం బాగా నడిచింది, తర్వాత ఆగిపోయింది. సార్ మళ్ళీ మేము డ్రిల్ చేసుకుంటాం, మళ్ళీ మాకు ఇంకో పాయింట్ కావాలి సార్ అని చెప్పి, అంటే ఒక పాయింట్ సక్సెస్ అయ్యేసరికి వాళ్ళకి సైన్స్ మీద నమ్మకం వచ్చి మళ్ళీ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. వెళ్ళి సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చాను. మళ్ళీ బోర్ వేసుకున్నారు నిన్ననే, అంటే నిన్న అంటే ముప్పై తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు తారీఖున డ్రిల్లింగ్ చేసుకున్నారు. ఒక బోర్ వేస్తేనేమో ఒకటి ఇంచున్నర పడ్డది, ఒకటేమో రెండు ఇంచులు పడ్డది. మొత్తం బండనే, మొత్తం అవుట్ క్రాప్ మీద ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా నేను అక్కడ విజిట్ చేసినప్పుడు ఆ వీడియో తీసి నేను యూట్యూబ్లో కూడా పెడతా, చూడండి. అంటే మీ నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే